కంట్రోల్ చేయలేకపోయినారు ఒకసారికి అంత అంటే కొంతమంది గురికి చెప్తా ఉన్నారు శ్రీనివాసంలో అంటే ఎదురు గురికి చెప్తా ఉంటారు అని ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు వాళ్ళు వెళ్తున్నారు అనుకులు శ్రీనివాసం లా లైన్ లకి వదిలినారట పెట్టున్నారు మాకు ఆ గార్డెన్ లో అది కూడా ఒక కారణమా ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ వదిలిపెడతారని తొందరపడ్డారు వెళ్ళి అది మాకు అక్కడ ఏమైంది ఏంటంటే సార్ గార్డెన్ లో గేట్ వేసినాడు ఫస్ట్ మేము బయట కూర్చున్నాం బయట కూర్చుంటే ఇక్కడ లోపల కూర్చొని గార్డెన్ లో కూర్చొన్నారు గార్డెన్ లో లాక్ వేయకుండా గేట్ అధినేత పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునే వాళ్ళు ఆ టైంకి వడ్లు పెట్టినప్పుడు రోడ్డు మీద ఉండదు సరికి అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు ఈ గేట్ క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా కుల్ అయిపోయింది సార్ సాయంత్రానికి ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏ గేట్ తీసినారు గోయిందా గోయిందా అని లేదు అట్లా జరిగింది తర్వాత కంట్రోల్ కాలేదు సార్ ఒక అరగంటే పచ్చని అని అసలు చుట్టూ నీకు లేదు ఇద్దరికి జరిగింది నీకు లేదు అది వాళ్ళు ఏం డిసైడ్ చేస్తున్నారో అవి కొంచెం లోదా ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు తర్వాత కొంచెం పోలే కింద ఇంకా వాళ్ళ మీద అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు ఒక ఇదైపోయారు పెయింట్ అయిపోయారు స్పృహ తప్పి పడిపోయారు దాన్ని వదిలిపెట్టారని అది తెలియదా మీకు చెప్పలేదు అనౌన్స్ ఒక లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినట్టు సార్ అసలు వెళ్ళిపోయినాడు తర్వాత వీళ్ళంతంగా తూటి ఎంత నుంచి వచ్చినారు అసలు నిలబడాలంటే కూడా లేదు నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వెళ్ళి పెట్టారు మహాడుకోవడం అది కూడా మహాడుకున్నారు గేట్ తీసుకోవడం ఓపెన్ అయింది ఓపెన్ అయింది అయింది వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోపెట్టినారు తర్వాత అది ఏమైందో మొత్తం దగ్గరి మీద కడతారండి దేవుని దేవన్లీల మేము బతకడం లేదా